ఈ మధ్య కాలంలో స్విగ్గీ, జొమాటోస్‌లో కూడా కొన్ని స్కామ్స్ అయితున్నాయని విన్నాను. వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి?
స్విగ్గీ, జొమాటోలో చాలా అంటే చాలా ఈ ప్లాట్‌ఫార్మ్స్‌లలో నిజంగా కూడా చాలా అయితున్నాయి స్కామ్స్. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వచ్చి రాగానే అనవసరంగా ఓటీపీస్ అడగడం, మీరు ఇచ్చేయడం స్టూపిడిటీ అది. అస్సలు ఇవ్వకండి. అసలు ఓటీపీస్ ఉండవు బేసికల్లీ. బట్ ఓటీపీస్ అడుగుతున్నారంటే ఆఫీషియల్‌గా మీరు ఆ స్విగ్గీ లోపల యాప్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ OTP కనిపిస్తే ఓకే. కానీ బయట ఎస్ఎంఎస్‌లు అనవసరమైన లింక్స్ మీద కొట్టొద్దు. అండ్ రీసెంట్‌గా ఒక స్కామ్ గురించి చెప్తా. ఏమైందంటే ఒక ఇన్సిడెంట్‌లో ఒక అమ్మాయి స్విగ్గీ నుంచి ఆర్డర్ పెట్టింది. పెట్టగానే ఏమైందంటే ఒక మెసేజ్ వచ్చింది. స్విగ్గీ నుంచి ఒక కాల్ వచ్చింది. ఇది స్విగ్గీతో జరిగింది. స్విగ్గీ నుంచి కాల్ ఏమని వచ్చిందంటే ఈ ఎవరైతే డెలివరీ బాయ్ ఉన్నాడో అతనికి యాక్సిడెంట్ అయింది. మీ ఫుడ్ డెలివరీ కాదు అని చెప్పారు. సరే డెలివరీ కాలేదు అని చెప్పేసి మీ మనీ మీకు రిఫండ్ వస్తది అని అన్నారు. అన్న తర్వాత ఏమైంది? సరే అనుకుని ఊరుకున్నారు. కానీ వాళ్ళేం చెప్పారంటే స్విగ్గీ వాళ్ళు, ఇది క్యాన్సిల్ అయింది కాబట్టి డైరెక్ట్ హోటల్ వాళ్ళే మీకు డెలివర్ చేస్తారు అని చెప్పారు. సరే హోటల్ వాళ్ళు డెలివర్ చేస్తారు కదా! ఏ విధంగా అయింది ఫుడ్ వస్తదా సార్ అని కూర్చున్నారు. తీరా కూర్చున్న తర్వాత ఎందుకు డౌట్ వచ్చి వీళ్ళు ఫుడ్ రెస్టారెంట్ వాళ్ళకి కాల్ చేశారు. కాల్ చేస్తే లేదండి మేము ఇట్లా డైరెక్ట్‌గా డెలివర్ చేయము. చేస్తే స్విగ్గీ వాళ్ళే చేస్తారు అని చెప్పారు. సరే ఇంకా ఫుడ్ రాదు గమ్మున కూర్చొని వేరే ఇంకా ఆర్డర్ పెడదామని కూర్చున్న టైంలో సో సడెన్‌గా ఒక కాల్ వస్తది. ఏందంటే మీ డోర్ బయట మేము నించొని ఉన్నాము. మేము డైరెక్ట్ రెస్టారెంట్ నుంచి డెలివర్ చేస్తున్నాము అని కాల్ వచ్చింది. మీరు ఒక స్కానర్ చూపించి స్కానర్‌తో మీరు స్కాన్ చేసి డబ్బులు పంపించండి అని అడిగిండ్రు. అడిగితే అదేంటి స్విగ్గీ క్యాన్సిల్ చేసింది వీళ్ళు అన్నారు. ఎందుకైనా మంచిదని వెరిఫై చేసుకుందాం అని చెప్పేసి రెస్టారెంట్ వాళ్ళకి కాల్ చేస్తే లేదు మేము అలాంటి ఫుడ్ డెలివరీ ఏం చేయలేదన్నారు. స్కామ్.